నమస్తే, నా పేరు కోపల్లి ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుండి. ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ ఏమిటంటే బీసీలకు 42% రిజర్వేషన్. నిన్ననే అంటే గురువారం రాత్రి జరిగిన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కోసం పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. పంచాయతీరాజ్ చట్టం సవరణ తరువాత ఆర్డినెన్స్ జారీ చేసి 42% రిజర్వేషన్ను వర్తింపజేయాలి అని కూడా ఇంకో నిర్ణయం తీసుకున్నారు. ఈ 42% రిజర్వేషన్ ఎందుకంటే తొందరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసమే. అయితే ఇక్కడ ఒక చిన్న చిక్కు ఏమిటంటే 42% రిజర్వేషన్ బీసీలకు వర్తింపచేస్తే మొత్తం రిజర్వేషన్ల శాతం 70కి వెళ్ళిపోతుంది. ఇది వరకు సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఆదేశాలు కానీ తీర్పు ప్రకారం చూసుకుంటే 50% మించేందుకు లేదు. ఇప్పటికే ఎస్సీలకు 18%, ఎస్టీలకు 10% రిజర్వేషన్ అమలవుతుంది. ఈ రెండు కేటగిరీలకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ద్వారా రిజర్వేషన్ అమలవుతోంది. మరి బీసీలకు 42% అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఎందుకు వచ్చింది? రాజకీయ లబ్ధి కోసం మాత్రమే రేవంత్ ఇష్యూని టేకప్ చేశారు. 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల ఓట్లను గంపగుత్తగా వేసుకుని లబ్ధి పొందడం కోసం మాత్రమే బీసీలకు 42% రిజర్వేషన్ అనేటువంటి ప్రకటన హామీ చేశారు. ఈ విషయం అందరికీ తెలుసు. రేవంత్ ఇచ్చినటువంటి హామీ అమల్లోకి వస్తుందా లేదా అన్న విషయం ఏమీ పట్టించుకోకుండా, లేదా రాదు అని తెలిసినా కూడా రకరకాల కారణాలతో వివిధ వర్గాలతో పాటు బీసీలు కూడా కాంగ్రెస్కు మద్దతు తెలిపారు. సో ఈ కారణం ఏదైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రేవంత్ 42% రిజర్వేషన్ ప్రస్తావనే తేలేదు ఎక్కడ కూడా. ఎందుకు? ఆ రోజేదో అవసరం కోసం హామీ ఇచ్చాడు, ఇది అయ్యేది కాదు, ఆచరణ సాధ్యం కాదు, ఈ విషయం తనకు కూడా బాగా తెలుసు, అందుకే ప్రస్తావన తేలేదు. అయితే స్థానిక ఎన్నికలైతే జరపాల్సిందే, ఎందుకంటే ఇప్పటికే చాలా కాలం అయిపోయింది, దాని పదవీ కాలం అయిపోయి కూడా. అందుకని ఏం చేస్తున్నారు, అన్ని వైపుల నుంచి స్థానిక ఎన్నికలు జరపాలని ఒత్తిడి పెరిగిపోతోంది. ఇదే విషయం మీద 7-8 మంది కోర్టులో కేసులు కూడా వేశారు. మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అందరూ కోర్టులో కేసులు వేశారు. అర్జెంటుగా ఎన్నికలైనా జరపండి, లేదా ఎన్నికలు జరిపేంత వరకు తమనే తమ పదవుల్లో కంటిన్యూ చేయించేట్టుగా ఆదేశాలు ఇవ్వండి అని. సరే, ఈ పిటిషన్లు అన్నింటినీ చూసిన హైకోర్టు ఏం చేసింది, అర్జెంటుగా ఎలక్షన్ పెట్టమని చెప్పింది. ఎప్పటి లోపల 90 రోజులు గడువు ఇచ్చింది. హైకోర్టు ఇచ్చిన 90 రోజుల గడువు ఎప్పటికవుతుందంటే సెప్టెంబర్ 30కి అయిపోతుంది. సో సెప్టెంబర్ 30వ తేదీ లోప స్థానిక ఎన్నికలు జరిపి తీరాల్సిన అవసరం, అనివార్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చింది. అందుకని ఏం చేసింది, మరి 42% రిజర్వేషన్ జరపకుండా ఎన్నికలు పెట్టేస్తే ప్రాబ్లం అయిపోతుంది, బీసీలు తిరగబడితే మొదటిగా మోసం వస్తుంది. మరి అలాగని అమలు చేయకుండా ఎన్నికలు పెట్టేందుకు లేదు. అందుకని మధ్య మార్గంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఒక ప్రతిపాదన చర్చ జరిగింది. అది ఏమిటంటే 42% రిజర్వేషన్ చట్టబద్ధం కాదు కాబట్టి ఆ 42%ని పార్టీ పరంగా అమలు చేస్తే ఎలాగుంటుంది అని. 42% చట్టబద్ధం కానప్పుడు పార్టీ పరంగా చేస్తే ఏమి, చేయకపోతే ఏమి? హోల్ మొత్తం మీద 42% రిజర్వేషన్ అమలు సాధ్యం కాదు. మరి ఎలా చేయాలి దీన్ని? అందుకని ఒకవైపు ఏమో డెడ్ లైన్ దగ్గరికి వస్తుంది, ఇంకోవైపు ఏమో రాష్ట్ర ప్రభుత్వము ఇది వరకు అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ సంతకం పెట్టించుకొని కేంద్రానికి పంపించింది. ఏమని? ఈ 42% బిల్లుకు చట్టబద్ధత కల్పించమని. చట్టబద్ధత కల్పించాలంటే ఏం చేస్తుంది కేంద్రము? దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెడుతుంది, చర్చ జరుగుతుంది, ఓటింగ్ జరుగుతుంది. ఆ తర్వాత బిల్లు పాస్ అయ్యి రాష్ట్రపతి దగ్గరికి పోయి సంతకం అయిన తర్వాత దాన్ని చట్టబద్ధత తీసుకొస్తుంది. అయితే చట్టబద్ధత తీసుకురావడమే కాకుండా షెడ్యూల్ 9లో కూడా చేర్చాలి అని రేవంత్ రెడ్డి ప్రభుత్వము రిక్వెస్ట్ చేసింది. షెడ్యూల్ 9లో జరగాల, షెడ్యూల్ 9లో ఇది బిల్లు పెట్టాలి అంటే, జత చేయాలి అంటే రాజ్యాంగ సవరణ చేయాల్సిందే. ఇవన్నీ జరగడానికి చాలా కాలం పడుతుంది. అసలు ఎన్డీఏ ప్రభుత్వము ఈ బిల్లును టేకప్ చేస్తుందో లేదో కూడా తెలియదు. ఎందుకు? 42% రిజర్వేషన్ అమలు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం పంపించినటువంటి ప్రతిపాదన. మరి కాంగ్రెస్ ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనను కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వము ఎందుకు ఆమోదిస్తుంది? ఇక్కడ అనేక రాజకీయ విభేదాలు ఉంటాయి, లాభ నష్టాలు అందరూ బేరీజు వేసుకుంటారు. సో ఇవన్నీ చూసి ఏం చేసింది, ఇప్పటి దాదాపు 2 నెలల నుంచి ఈ బిల్లు కేంద్రంలోనే పెండింగ్లో ఉంది. అక్కడ బిల్లు పెండింగ్లో ఉంది, ఇక్కడేమో రిజర్వేషన్ అమలు చేయాలనేసి డిమాండ్లు పెరిగిపోతున్నాయి. ఇంకోవైపు ఏమో హైకోర్టు ఏమో సెప్టెంబర్ 30 తేదీలోపు ఎన్నికలు పెట్టాలని డెడ్ లైన్ విధించింది. ఈ అన్ని రకాలుగాను ఒత్తిడి పెరిగిపోతుండడంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది, గురువారం రాత్రి క్యాబినెట్లో ఆర్డినెన్స్ ద్వారా 42% రిజర్వేషన్ అమలు చేయొచ్చు, అమలు చేద్దాము అని ఒక నిర్ణయం తీసుకునింది. ఇప్పుడు ఇది పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. ఎందుకు? ఇదివరకే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ద్వారా ఆర్డినెన్స్ కానీ ఏ రకంగా కూడా 42% రిజర్వేషన్ అమలు చేయడం సాధ్యం కాదు. ఎస్సీలకు 18%, ఎస్టీలకు 10% ఉంది, బీసీలకు 22% మాత్రమే అమలు చేయగలుగుతారు. ఇప్పుడు అమల్లో ఉన్నటువంటిది అదే. ఎందుకంటే ఇదివరకు అంటే 2018 ప్రాంతంలో ఎన్నికలు జరిగినప్పుడు కూడా కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే బీసీలకు 34% రిజర్వేషన్ అమలు చేయాలని డిసైడ్ చేసింది. అదే పద్ధతిలో ఎలక్షన్ కూడా పెట్టాలనుకున్నది. అయితే కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం మీద వ్యతిరేకంగా కోర్టులో కేసులు వేశారు కొంతమంది. ఎందుకు? బీసీలకు 34% రిజర్వేషన్ ఎలా వర్తింపజేస్తావు, మొత్తం 50% రిజర్వేషన్ దాటిపోతుంది కదా అని. అప్పుడు హైకోర్టు ఏం చేసింది, 34% చెల్లదు, ఏం చేసుకున్నా 50% లోపలే రిజర్వేషన్లు ఆగిపోవాలి అని తీర్పు చెప్పింది. తీర్పును బీఆర్ఎస్ హయాంలో సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. అక్కడ కూడా కుదరలేదు. హైకోర్టు తీర్పుని సమర్థించింది. దాంతో ఏం చేశారు, 22%కే పరిమితం చేస్తూ ఎలక్షన్ పెట్టేసింది.
ఇప్పుడు కూడా 22%కి దాటితేనే సమస్య వస్తుంది. 22% వరకు అయితే 50% సరిపోతుంది. అయితే ఆల్రెడీ హామీ ఇచ్చారు, బీసీలు లబ్ధి పొందాలి అంటే 42% పెట్టి తీరాల్సిన అవసరం ఉంది ఇప్పుడు రేవంత్ రెడ్డికి. ఎందుకు? తొందరలో స్థానిక సంస్థల ఎన్నికలు లబ్ధి పొందాలి, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయి, మళ్ళీ ఈ మధ్యలోనే జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలు లాంటివి జరుగుతాయి. సో గంపగుత్తగా బీసీల లబ్ధి పొందితే తప్ప, బీసీల ఓట్లు సాధిస్తే తప్ప కాంగ్రెస్ పార్టీకి విజయం సాధ్యం కాదు. అందుకని ఏం చేసిందంటే ఇప్పుడు ఆర్డినెన్స్ ద్వారా తీసుకొస్తాను అని చెప్పి చెప్తోంది కొత్తగా. ఈ ఆర్డినెన్స్ నిలుస్తుందా? నిలిచే అవకాశం లేదు. ఇదే విషయం మీద తెలంగాణ ఫెడరల్లో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, తెలంగాణ బీసీ మేధావుల వేదిక చైర్మన్ చిరంజీవి తొగరాలతో మాట్లాడింది. ఆయన ఏమంటారంటే ఈ ఆర్డినెన్స్ నిలవదు అంటారు. ఎందుకు? సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి. గతంలో బీఆర్ఎస్ హయాంలో కూడా ఇట్లనే రిజర్వేషన్లు పెంచారు, బీసీల దగ్గర నుంచి ఓట్లు సంపాదించుకుని లబ్ధి పొందుదామని. అప్పుడు కూడా హైకోర్టు ఆ నిర్ణయాన్ని కొట్టేసింది. సుప్రీంకోర్టుకు పోయినా కూడా లాభం లేకపోయింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకురావాలి అనుకుంటున్న ఆర్డినెన్స్ నిలవదు అని స్పష్టంగా చెప్పారు ఆయన. ఇదే విషయం మీద హైకోర్టు అడ్వకేటు కొండలరావు గారితో కూడా మాట్లాడింది తెలంగాణ ఫెడరల్. ఆయన ఏమంటారంటే ఈ 50% మించిన రిజర్వేషన్లు చెల్లవని గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి ఇప్పుడు దీనికి కూడా అదే వర్తిస్తుంది అంటారు. రేవంత్ రెడ్డి ఆర్డినెన్స్ తీసుకురావడం ద్వారా 42% రిజర్వేషన్ అమలు చేయాలనుకోవడం కంటి తుడుపు చర్య మాత్రమే, బీసీలను మోసం చేయటమే అని అంటారు ఆయన. ఎందుకంటే మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పు అడ్డుపడుతోంది. సుప్రీంకోర్టు తీర్పు అడ్డుపడకుండా ఉండాలి అంటే కొండలరావు గారు చెప్పినటువంటిది ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, బీసీ కుల సంఘాలు అందరూ ఏకమై ఢిల్లీకి వెళ్ళి, ఆల్రెడీ అక్కడ బిల్లు పెండింగ్లో ఉంది కదా, కేంద్ర ప్రభుత్వంతో చర్చించి 42% రిజర్వేషన్ పెంచుకునేటట్టుగా కేంద్రాన్ని ఒప్పించి ఆ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి నెగ్గించి ఓట్లు వేయించి మళ్ళీ అక్కడ గెలిపించుకుని రాష్ట్రపతి సంతకం తీసుకుని దాన్ని షెడ్యూల్ 9లో చేర్చి రాజ్యాంగ సవరణ చేయడం ద్వారా మాత్రమే ఈ 42% రిజర్వేషన్ను బీసీలకు వర్తింపజేయడం సాధ్యమవుతుంది. లేకపోతే ఇది కంటి తుడుపు చర్య, బీసీలను మోసం చేయడం మాత్రమే అని కొండలరావు గారు అభిప్రాయపడ్డారు. మరి ఈ హాట్ టాపిక్ అంటే ఇప్పుడు మరి బీసీలదే బాగా మండుతోంది ఇప్పుడు ఆర్డినెన్స్ అన్నది. మరి ఈ విధంగా ఎలా జరుగుతుంది, అమలు చేయగలుగుతుందా లేదా అనేది చూడాలి. Thank you.